ఒక వ్యక్తిని గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు, కొండెములు చెప్తున్నప్పుడు వినేదానికి విముఖత చూపాలి. కానీ ఇది చాలా కష్టం కదా, చాలా కష్టమైన పని అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఒక సహ సహోదరుని గురించి ఇంకొక సహోదరుడు వినాలని ఎంతో ఉత్సుకత చూపిస్తాడు. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఏదో ఒక మాట చెప్పినప్పుడు అతడు వినకుండా ఉంటే అసలు సమస్య లేదు. అయితే వినేవారు చాలా మంది ఉంటారు. వినిన వారు మరలా దాన్ని చేరవేయకుండా ఉండాలి. ఒకవేళ ఏదో పరిస్థితుల్లో నువ్వు విన్నా దాన్ని ఇతరులకి చేరవేసే ప్రయత్నము మనం చేయకూడదు. అక్కడితో దాన్ని ఫుల్ స్టాప్ పెడితే ఆ విధంగా దాన్ని మనం అక్కడితో ఆపు చేయగలం. కొంతమంది చెప్తూనే ఉంటారు. ఏం చేయాలంటే మనం టాపిక్ మార్చగలగాలి. ఏదైనా ఒక సమస్య పూరితమైనటువంటిది మనకు తెలిసినప్పుడు దాన్ని చేరవేస్తే జరిగేటటువంటి ప్రమాదము, నష్టాన్ని మనం గుర్తించి అక్కడితో ఆపు చేస్తే అదెంతో ప్రయోజనకరంగా ఉంటుందని మనం తెలుసుకోవాలి.